హాయ్ ఫ్రెండ్స్, వివాహం అన్ని విషయములలో ఘనమైనది అని దేవుని వాక్యం చెబుతుంది కదా. మరి అంత గొప్పదైన వివాహ విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు, ఏ విషయాలు దేవుని చిత్తమును బట్టి ఆలోచించాలి అనేది ఈ కథలో చూద్దాం రండి.
కల్పన, చర్చ్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది కదా, ఇక మనం బయలుదేరదామా? లేట్ అవుతుంది. హా సంధ్య, అలాగే బయలుదేరదాం. కానీ ఈ మధ్యన నువ్వేంటి చర్చ్ వర్క్ అయిపోయిన వెంటనే స్టార్ట్ అయిపోతున్నావు? ఇంతకుముందు మనం కలిసి వర్డ్ గురించి మాట్లాడుకుని అప్పుడు వెళ్ళేవాళ్ళం కదా. హా అవును నిజమే, బట్ ఇంట్లో కొంచెం వర్క్ ఉండడం వల్ల అలా జరుగుతుంది. ఓకే, అయితే మరి స్టార్ట్ అవుదాం. సంధ్య, ఏంటి ఇంట్లో వర్క్ అంత ఎక్కువగా ఉంటుందా? అది కల్పన, మరేం లేదు, నాకు మ్యాచ్ ఫిక్స్ అయింది. సో ఆ వర్క్స్ అన్నీ ఇలా. అవునా, నీకు మ్యాచ్ ఫిక్స్ అయిందా? మరి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. హా, వర్క్స్ అన్నీ ఫినిష్ అయ్యాక అందరికీ చెప్పి ఇన్వైట్ చేద్దామని. ఓకే సంధ్య, కంగ్రాచులేషన్స్. ఇక నేను వెళ్తాను, మా ఇల్లు వచ్చేసింది. ఏంటి ముందే చెప్పేది? ముందే చెప్తే మీకు విషయం అంతా తెలిసిపోతుంది. చర్చిలో అందరూ మ్యారేజ్ చేసుకునే పర్సన్లో ఈ క్వాలిటీస్ ఉండాలి, బిబ్లికల్గా ఆ పర్సన్లో ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి అని చెప్పి నానా రకాలుగా చెప్తారు. అయినా బైబిల్లో విశ్వాసి అయి ఉంటే చాలు అని ఉంది కదా. నేను బైబిల్ ప్రకారమే విశ్వాసిగా ఉన్న పర్సన్నే చూజ్ చేసుకున్నాను.
హాయ్ సంధ్య.
హాయ్ శ్యామ్, ఏంటి ఈ టైంలో ఇక్కడున్నావు? ఈరోజు సండే కదా, చర్చ్కి వెళ్ళావా?
చర్చ్కా? నేనా? అయినా నేను నార్మల్ డేస్లోనే వెళ్ళను. ఇంకా మన మ్యారేజ్ వర్క్స్ ఉండగా నాకెలా కుదురుతుంది? ఇప్పుడు నేను మన మ్యారేజ్ షాపింగ్ అంతా ఫినిష్ చేసుకుని ఫ్రెండ్స్తో కలిసి మూవీకి వెళ్తున్నాను.
అలాగా, మరి చర్చ్కి ఎప్పుడు వెళ్తావు?
ప్రేయర్, చర్చ్ అంటే నా వల్ల కాదు. కానీ నీ విషయంలో నేను నీకు ఎలాంటి అడ్డు చెప్పనని ముందే చెప్పాను కదా.
ఓకే శ్యామ్, టైం అవుతుంది, నేను బయలుదేరుతాను ఇంటికి.
ఓకే, జాగ్రత్తగా వెళ్ళు మరి.
ఏంటి శ్యామ్ సండే కూడా చర్చ్కి వెళ్ళడంట, పైగా ఆదివారం రోజు ఫ్రెండ్స్తో కలిసి మూవీకి వెళ్తున్నాడు. అసలు ఇతను నాకు కరెక్టేనా? మా పేరెంట్స్ అడిగినప్పుడు బిబ్లికల్గా ఒక విశ్వాసి మరొక విశ్వాసినే మ్యారేజ్ చేసుకోవాలని ఉంది కదా, మరి అతను కూడా క్రిస్టియనే కదా అని చెప్పి ఓకే చెప్పాను.
ఒకసారి ఈ విషయాన్ని చర్చ్లో ఎవరితోనైనా డిస్కస్ చేస్తే నాకు కరెక్ట్ గైడెన్స్ వస్తుందనుకుంటా. కానీ ఇప్పుడు ఎలాగా? అన్ని డిస్కషన్స్ అయిపోయాయి, మ్యారేజ్ షాపింగ్ వరకు వచ్చేసింది, మ్యారేజ్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఈ టైంలో నేను చర్చ్ వాళ్ళతో డిస్కషన్ పెడితే అతనికి ఉన్న ఈ క్యారెక్టర్స్ని బట్టి వాళ్ళు అదని ఇదని చెప్తే మళ్ళీ నేను క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుందేమో. మా పేరెంట్స్ కూడా ఫీల్ అవుతారు. నేను వాక్యానుసారంగా జీవించి పట్టుదలతో మార్చుకుంటాను.
అరే మూవీ సూపర్ ఉందిరా.
అవునురా, చాలా బాగుంది. అవునరా, 2 డేస్లో నీ మ్యారేజ్ ఉంది కదా, మరి సంధ్యాని ఎప్పుడు తీసుకొస్తావురా మూవీకి? మాకందరికి పార్టీ ఎప్పుడు ఇస్తావురా?
ప్రజెంట్ అయితే తను రావడం చాలా కష్టంరా. ఆఫ్టర్ మ్యారేజ్ ఖచ్చితంగా తీసుకొస్తాను. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత అంతా మన మాటే కదా వినాల్సింది. ముందే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది చేయాలి, అది చేయాలని చెప్తే మొత్తానికే మోసం వస్తుందిరా.
అవునరా, అది నిజమే, స్మార్ట్ ఐడియారా.
హాయ్ మేరీ, ఏంటి ఇంత లేట్గా వచ్చావు?
హా, ఏముంటుంది శ్యామ్, ఇక నువ్వు మ్యారేజ్ చేసేసుకుంటున్నావుగా, మనం కలవటం ఇక కుదరదు.
మ్యారేజ్ అయితే మాత్రం ఏమైంది? తన లైఫ్ తనది, నా లైఫ్ నాది. అయినా ముందే నేను తనకు చెప్పాను తన విషయాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వనని. అలాగే నా విషయాల్లోనూ తను ఇన్వాల్వ్ అవ్వకూడదు కదా. అయినా తను పెద్ద బోరింగ్ క్యాండిడేట్, ఏదో మా అమ్మ వాళ్ళు చెప్పారు కాబట్టి తప్పక చేసుకోవాల్సి వస్తుంది.
ఏంటి నిజమా? మంచి గుడ్ న్యూస్ చెప్పావు Shyam. Really really it is a great news.
Hi Sandhya, ఎలా ఉన్నావు? బాగున్నాను. నీకోసమే మీ ఇంటికి వస్తున్నాను, మ్యారేజ్ ఇన్విటేషన్ ఇద్దామని. ఓ అలాగా. నేను ఇప్పుడే టీవీలో మన చర్చ్ పాస్టర్ గారి మెసేజ్ ఒకటి వస్తుంటే వినేసి ఇలా బయటకు వచ్చాను. ఇంతలో నువ్వే ఎదురయ్యావు. అవునా, వాక్యం దేని గురించి చెప్పారు? ఓ స్త్రీ, నీ భర్తను రక్షించెదవో లేదో నీకేమి తెలియను? ఓ పురుషుడా, నీ భార్యను రక్షించెదవో లేదో నీకేమి తెలియను? 1 Corinthians 7th chapter 16th verse. అంటే అవిశ్వాసంలో ఉన్నవారిని విశ్వాసంలో ఉన్నవారు వివాహం చేసుకున్నట్లయితే ఆ అవిశ్వాసిని విశ్వాసం కలిగిన వారు మార్చగలరో లేదో అన్నట్లుగా ఈ వాక్యం చెబుతుంది కదా. ఒక పర్సన్ క్రిస్టియనా కాదా అనేది చూడడం కన్నా అతను దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంలో జీవించే వ్యక్తా కాదా అనే విషయాన్ని చూసుకోవడం మనకెంతో ముఖ్యము కదా.
ఏంటి తిను అచ్చం నా పరిస్థితిని ఎరిగినట్టుగా మాట్లాడుతుంది. అయినా ఏమైందిలే. అయినా నేను తినకి నా మ్యారేజ్ ఇన్విటేషన్ ఇద్దామని వచ్చాను. ఏదో అలా మాట కలుపుకుని మాట్లాడాను. తిను చెప్పేవన్నీ పట్టించుకోవాలా ఏంటి? దేవుడు పట్ల నాకెంతో విశ్వాసం ఉంది. శ్యామ్ చాలా వెల్ సెటిల్డ్. అతన్ని చేసుకుంటే నా లైఫ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నేను అతన్ని దేవుళ్ళలోకి మార్చుకోగలుగుతాను. అయినా వాక్యం చెబుతుంది కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని. నేను బలంగా నమ్ముతాను. నా పట్ల ఆ కార్యాన్ని సాధ్యపరిచేది దేవుడే. ఏంటి సంధ్య, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు? హా కల్పన, ఇంకా ఇన్విటేషన్స్ చాలామందికి ఇవ్వాల్సింది ఉంది. ఓకే మరి నేను బయలుదేరుతాను.